నెక్స్ట్ కలెక్షన్ అండి, dark wine with green combination with checks pattern, viscose georgette లోనే స్పెషల్ ఐటమ్ గా నడుస్తుంది మన దగ్గర అయితే. Dark wine colour with green combination అయితే వచ్చింది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, మనకి ఇదంతా ఏంటంటే ఇప్పుడు చెక్స్ ప్యాటర్న్ మనకి వింటేజ్ థీమ్ లో కలర్ కాంబినేషన్స్ వచ్చాయి కదా, ఆ టైప్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్, ఆ టైప్ ఆఫ్ డిజైన్స్ లో రిలీజ్ చేసినటువంటి ఐటమ్ అనమాట. వావ్, రెడ్, అసలు రెడ్కి వచ్చిన క్రేజ్ అండి, అబ్బో మామూలుగా లేదు, ఒక్క రేంజ్ లో వచ్చింది ఈ క్రేజ్ అయితే. 5 పీసులు ఉన్నట్టున్నాయి, 5 సెట్స్ లో రెడ్ 5 ఉంటాయి, అన్ని కలర్స్ 5 5 ఉంటాయి. అస్సలు దొరకలేదు. లాస్ట్ టైం కూడా చాలా రెస్పాన్స్ వచ్చినటువంటి కలర్ డిజైన్. సో ఈసారి మనకి స్పెషల్ కలర్స్, అసలు ఎంత బాగుంది కదా, చక్కగా ఉందండి. ఆరెంజ్ బాబా సూపర్గా అనిపిస్తుంది కదా, ఓపెన్ చేసి వేసుకొని చూపించాలనిపిస్తుంది. రెడ్ అసలు, సారీ పింక్ చక్కగా ఉన్నాయండి. అన్ని కలర్స్ బాగున్నాయి, ఏ కలర్ కా కలరే. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. Pink colour viscose georgette open చేద్దాం ఒకటి. పళ్ళు ఎలా వచ్చింది అనే దానికి, లాస్ట్ టైం పళ్ళు గ్రాండ్గా వచ్చింది, ఓ ఈసారి కూడా పళ్ళు జరీతోటి గ్రాండ్గా వచ్చింది. చక్కగా ఉంది శారీ, అసలు చూడండి ఎంత బాగుందో. Pure viscose with checks pattern, మంచి కలర్ ఆప్షన్స్ వచ్చాయి, అస్సలు మిస్ అవ్వద్దు. ఈ ఆరెంజ్ కట్టుకుంటే ఎట్లుంటారు ఊహించుకుంటున్నారు కదా ఆల్రెడీ. ఎస్, మనం ఆల్రెడీ థింకింగ్ ఎలా ఉంటుంది ఏంటి కట్టుకుంటే అంటే అసలు మన మైండ్లోకి వచ్చేస్తుంది. అప్పుడే కదా మనం శారీ కూడా కొనుక్కునేది, ఇది కట్టుకుంటే నేను ఎలా ఉంటుంది అని ఆలోచిస్తాం కదా. బాగుంటుంది కదా. బాగుంది అనుకోకుండా ఒక లైక్ చేసి చెప్పండి, నాకు అర్థమవుతుంది. ఇంత శ్రమ పడుతున్నాం కదా, మాకు అర్థమవుతుంది బాగుంటున్నాయా లేదా. అట్లీస్ట్ అన్ని టైమ్స్లో కొనాలి అన్నా కొనలేం కదా, కానీ బాగుందా లేదా అని చెప్తే నేను ఇంకా కలెక్షన్ తీసుకురావడానికి అండ్ అది మీకు కావాల్సిన టైంలో తీసుకురావడానికి కూడా యూజ్ అవుద్ది. మీకు కావాల్సిన టైంలో తీసుకురావచ్చు కదా. ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి.